హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో ఒక పచ్చడి చేస్తున్నానండి. ఒకప్పుడు పెద్దవాళ్ళ కాలంలో విలేజెస్లో ఎక్కువగా చేసుకునే పచ్చడి ఇదే, ఈజీ అన్నమాట. కానీ ఇప్పుడు అలా ఛాన్స్ లేదంటే అవకాశం లేకపోవడం వల్ల ఈ పచ్చడి మరుగున పడింది. ఇట్లాంటి పచ్చడి కొంతమంది టేస్ట్ కోసం చేస్తున్నారు ఇప్పుడు విలేజ్లో ఉండేవాళ్ళు కూడా. సో నేను అది ఏం పచ్చడి ఏంటి అనేది చూపిస్తాను, ఇప్పుడు చూద్దాము. ఇదిగోండి, బెండకాయ, వంకాయ, టమోటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఇవన్నీ కూడా పచ్చిమిర్చి నూనెలో ఫ్రై చేసుకుంటాను. బట్ ఇవన్నీ అంటే బెండకాయలు, వంకాయ, టమోటా, ఉల్లిపాయ ఇవన్నీ నేను కాల్చుకొని అంటే పొయ్యి మీద కాల్చి వాటిని తీసుకొని మెత్తగా పచ్చడి చేస్తాను. వెల్లుల్లిపాయ కూడా వేసుకోవాలి. అది కూడా ఎట్లా ఏంటి అలా అంటే మనకి ఇక్కడ కట్ల పొయ్యిలు ఉంటే బాగా చక్కగా దాంట్లో నిప్పులో పెట్టేసి కాల్చేస్తారు. ఇప్పుడు మనకు అవి లేవు కాబట్టి నేను స్టవ్ మీద ఎలా కాల్చుకుంటాను ఏంటి అనేది చూపిస్తాను. పచ్చడి అయితే చాలా రుచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. ఉత్త అన్నం మొత్తం అన్నం అంతా పచ్చడితోనే తినేయొచ్చు అనమాట, అంత బాగుంటుంది. ఓకే, నేను ఇప్పుడైతే ఆ ప్రాసెస్ చూపిస్తాను. ఇప్పుడు వీటన్నిటినీ కడుక్కుని పెట్టుకున్నానండి, చాలా లిమిటెడ్ వాటర్ తోటి, ఎందుకంటే మాకు బెంగళూరులో వాటరు లేదు, ప్రాబ్లం, వాటర్ ప్రాబ్లం ఉంది. సో ఒక టూ టైమ్స్ తక్కువ వాటర్లో కడిగి పెట్టుకున్నాను. అలాగే ఈ పచ్చిమిర్చి అయితే రెడీ చేసుకున్నాను. ఇవి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఓపిక ఉంటే మాత్రం వీటిని కూడా మనం మన కాల్చుకోవచ్చు, కానీ ఎక్కువ ఉన్నాయి కాబట్టి నేను ఫ్రై చేస్తున్నాను. వీటిని మాత్రం కాల్చుకుంటాను. ఎలా కాలుస్తానని చూపిస్తా ఇప్పుడు. ఇలా కాల్చుకొని అంటే బాగా చక్కగా ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. టైం పడుతుంది. నేను అన్నీ కాల్చిన తర్వాత ఇలా చూపిస్తాను మీకు. అంటే అంతా వీడియో తీస్తే కూడా చూడడం కష్టం కదా కొంచెం. ఇవన్నీ కాల్చేసుకున్నాము. ఈ తలలు ఇవన్నీ కట్ చేసుకొని ఒక పాన్లో వేసుకుందాం వీటిని. ఇప్పుడు ఇవన్నీ దీన్ని తోలంతా తీసుకోవాలి. ఇప్పుడు ఇదంతా తీసి పాన్లో వేసి చూపిస్తాను. చాలామంది ఇది స్మోకీ ఫ్లేవర్ ఉంటుందని ఉంచుకుంటారు, మీ ఇష్టం అది. నేనైతే తీసేస్తున్నాను. ఈ ఉల్లిపాయలు అయితే ఇలాగ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవి తలలు తీసేసుకొని కొంచెం ఒలుచుకోవచ్చు, లేదంటే ఉంచుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కల్లుప్పు, కొంచెం పసుపు వేసాను. ఏదైనా కొంచెం మాడలా ఉంటే మీరు తీసేసుకోండి. కొంచెం కావాలనుకున్న వాళ్ళు, అంటే స్మోకీ ఫ్లేవర్ కావాలనుకున్న వాళ్ళు ఇదిగో చూసారు కదా, ఇది తీసేస్తే తీసేసుకోవచ్చు, లేదంటే ఉంచుకోండి. సాల్ట్ కల్లుప్పు వేసాను, కొంచెం పసుపు వేసాను. ఇప్పుడు దీన్ని బాగా మెత్తగా దంచుకుందాం. ఇప్పుడు ఈ రాయితో దంచుకుంటున్నా. ముద్దగా ఉంటే ముద్దకాంతో కూడా దంచుకోవచ్చు అనమాట.
ఓకే అండి, ఇప్పుడు కొంచెం మెత్తగా దంచుకున్నాము. నేను ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుంటున్నా. పచ్చిమిర్చి కూడా దీంట్లో దంచుకోవచ్చు, కాకపోతే తొందరగా అవ్వదు, లేట్ అవుతుంది కాబట్టి నేను మిక్సీ పట్టాను ఆయిల్లో ఫ్రై చేసి. ఇప్పుడు మొత్తం దీన్ని కలిపేసుకోవాలి. మంచి ఫ్లేవర్ అయితే ఉంది, బాగుంది. ఇది ఇంకా పోపు కూడా అవసరం లేదండి, ఇంకా వెల్లుల్లిపాయలు వేసుకుంటే సరిపోతుంది అనమాట. కారం అంతా సరిపోయింది. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకుందాం. మాకు రోల్ లేకపోవడం వల్ల చూడండి ఎన్ని ప్రాబ్లమ్స్, వాటర్ ప్రాబ్లము బెంగళూరులో. ఇంకా ఐటమ్స్ తెచ్చుకోవడం కూడా ఎక్కడ దొరుకుతాయో కూడా తెలీదు. చిన్న రోల్ తెచ్చుకుందాము అంటే ఆన్లైన్లో చూపిస్తేనేమో చాలా చిన్నది చూపిస్తున్నారు, భయం వేస్తుంది తెచ్చుకున్నాక మళ్ళీ ఎటు కాకుండా పోతుందేమో అని. నేనైతే వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను, మీకు ఎన్ని కావాలో అన్ని వేసుకోండి, పోపు కూడా అవసరం లేదు. చాలా బాగుంది, నాటు పచ్చడి అని చెప్పొచ్చు దీన్ని. చక్కగా హెల్త్కి కూడా చాలా మంచిది. చక్కగా డైట్ చేసే వాళ్ళు అయితే చపాతీల్లోకి అన్నిటిలోకి తీసి పెట్టుకోవచ్చు. ఒక రకమైన మంచి ఫ్లేవర్ ఉంటుంది, టేస్ట్ ఉంటుంది, వదలలేరు, అంత బాగుంటుంది అనమాట.
చూసారు కదా, ఇప్పుడు చాలా ఇలా వచ్చిందనమాట. ఇది స్మోకీ తోటి కాల్చుకొని ఆయిల్ లేకుండా చాలా టేస్ట్ అండి, నిజంగా నాటు పచ్చడి ఇది. వేడివేడి అన్నంలో కలుపుకొని తిందాము.
ఇది వంకాయ వంకాయ బెండకాయ పచ్చడి అండి. జనరల్గా అయితే దీన్ని ముక్కలు కోసి వంకాయ బెండకాయని నూనెలో ఫ్రై చేసుకొని టమోటా అన్నీ వేసి అలా కూడా చేస్తారు. కానీ ఇలా కాల్చుకొని చేసుకుంటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుందండి. నాకే నోరు ఊరుతుంది, అంత బాగుందనమాట. చూడండి కాలిపోతుందనమాట చెయ్యి, వేడివేడి రైస్. ఇదిగోండి ఎంత బాగుందో, చాలా టేస్ట్ అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. డైట్ చేసే వాళ్ళకైతే ఇది రోజు కొంచెం తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూసారు కదా, తెల్లగడ్డలు అయితే నేను కొంచెం తోలు తీయకుండా వేసాను, తోలుతో తింటే మంచిదనమాట. నేను అన్ అన్నిట్లో అలాగే వేస్తాను, పచ్చళ్ళు ఊరగాయల్లో తప్ప. సో మీకు కూడా ఒక ముద్ద.